నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అందరు మా వాళ్ళే గాని అన్నం పెట్ట దిక్కు లేదన్నట్టున్నది కదా పాపం తెలంగాణలో మహిళా కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి. ఓట్లప్పుడు మహిళా సాధికారత అని మేం కుత్కలు కూలబడేటట్టు మొత్తుకుంటే ఓట్లైనాక మహిళలకు సీట్ లేదని దూరం కొడుతుర్రని కొంగు దడిచేటట్టు ఏడుస్తున్నారు పాపం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మహిళక్కలు మహిళా రిజర్వేషన్ బిల్లు కోసం కాకుండా పార్టీలనే మహిళా పదవుల రిజర్వేషన్ బిల్లు కోసం కొత్తగా పోరాటం చేసే కాడికి వచ్చింది కథ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు కొంగు నడుముకు చుట్టి పని చేస్తే కొంగు పట్టుకొని ఏడ్చే కథ చేస్తున్నారని బాధపడుతున్నారు పాపం మహిళా కాంగ్రెస్ లీడర్ అక్కలు. ఏండ్ల సంధి కష్టపడ్డా మహిళలకు పదవులు రావని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావక్క తోటి మహిళా లీడర్లతోటి గాంధీ భవన్ల పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ అన్న అర్రముంగట ధర్నా కూసున్నది.
పని చేపించుకున్న రోజులు చేపించుకొని గాంధీ భవన్ మెట్లెక్కకుండా గాంధీ భవన్ జెండాల గాంధీ భవన్లో ఏంటంటే జెండా పట్టుకునే వాళ్ళకి కూడా ఈరోజు నామినేటెడ్ పదవులు చైర్మన్లు ఇస్తారన్న. మరి మా చెల్లెళ్ళు ఏం చేసిందన్న ఈరోజు మీరు చెప్పాలన్నా ముఖ్యమంత్రి వర్యులకే నేను క్వశ్చన్ వేస్తున్నా అన్నా, నన్ను లోపల చెప్పి ప్రాబ్లం నేను సస్పెండ్ చెప్పి, కానీ నా చెల్లెళ్ళు అడుగుతున్న క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వండి.
పాపం ఇన్నరా, కాంగ్రెస్లో మహిళలకు అన్యాయం జరిగిందట. ఓట్లప్పుడే మహిళా సమస్యలు గాని పదవుల కాడికస్త మాత్రం మొగోళ్ల సమస్యలే ముఖ్యమన్నట్టు చేస్తున్నారని మండిపడుతున్నారు. మహిళలకు సమాన అవకాశం ఇస్తామని చెప్పి మొగ లీడర్లకు సమానంగా పదవుల్లో అవకాశాలు లేకుండా చేసుడే సమానత్వమా అని ప్రశ్నిస్తున్నారు. పాపం ఇంటిని సంసారాన్ని విడిచిపెట్టి పార్టీ కోసం, పార్టీని అధికారంలోకి తెచ్చుడు కోసం మస్తు కష్టపడ్డాం, మా బతుకులు కడకైతాయి అనుకున్నాం గాని సడక్ల మీదకి వస్తాయి అనుకోలేదని బాధపడబట్టిండ్రు. ఓ దిక్కు రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి, మహేష్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి అనుకుంటా కర్రిరుగొద్దు పాము సావద్దన్నట్టు పదవులు కావాలని నిరసన నినాదాలు కంట్రోల్ తప్పకుండా బ్యాలెన్స్ చేసిండ్రు ఇట్లా అక్కలు.
రెండు పదవులు పీసీసీ అధ్యక్షులు గారికి ఇచ్చారు. ఒకటి పీసీసీ అధ్యక్షుడు, ఇంకొకటి ఎమ్మెల్సీ. మేము సంతోషపడ్డాం, ఒక బీసీ నాయకుడు వచ్చినాడు, మా చెల్లెళ్ళందరూ గుండెల్లో వెలుగులు నింపుతారని వెలుతురు నింపుతాడని అనుకున్నా. కానీ మహేష్ అన్న ఇట్లా మాట్లాడడం మాకు చాలా బాధాకరంగా అనిపించింది. ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారే మీ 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 పేర్లు పెట్టకపోతే నేనేం చేయాలి, ముఖ్యమంత్రి ఇచ్చిన లిస్టు నేను తీసుకపోతున్నా అంటున్నాను. మరి పీసీసీ అధ్యక్షుల బాధ్యత ఏంటి అని నేను అడుగుతున్నా.
సున్నితంగా ఉంటే పదవులు ఇస్తలేరని సునీతక్కిట్లా సురసురం అంటున్నది. మర్యాదగా ఇయ్యకుంటే అమర్యాదగా రావట్టుడే కరెక్టు అని ఇట్లా డిసైడ్ చేసినట్టున్నది అని అనుకుంటున్నారు గాంధీ భవన్లో అక్కల ధర్నా చూసిన వాళ్ళంతా.
తెలంగాణలో ఇప్పుడు ఏం నడుస్తుందంటే మిస్ వరల్డ్ అందాల పోటీలు నడుస్తున్నాయని చెప్తారు కావచ్చు ఎవ్వలైనా. ఆ లేడికి పోతే ఆ ఊరు ఆ టూరిస్ట్ స్పాట్ ఆలతే మారిపోతుంది. మంచిగా తెలంగాణలో ఉన్న అన్ని ఫేమస్ జాగాలను దగ్గరుండి చూయించుకొస్తున్నారు సర్కారోళ్ళు. ఇక గట్నే నిన్న వాళ్ళందరినీ రామప్పకు కూడా తోలుకపోయిర్రు. ఇక ఆడ వాళ్ళ టూర్ ఎట్లా నడిచిందో ఏం కథ అన్నది అరుచుకొని వద్దాం పార్రి. మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిన అందగత్తెలందరినీ ఏసీ బస్ ఎక్కించి అన్ని ఊర్లన్నీ తిప్పుకొస్తున్నారు కదా మనోళ్ళు. నిన్న రామప్ప గుడికాడికి తీసుకుపోయినరు. గుడికాడికి రాగానే మంత్రి సీతక్క, ములుగు కలెక్టరు, ఆఫీసర్లు మంచిగా ఎదుర్కొన్నారు. ఆదివాసీ కొమ్ముకోయల డాన్స్లతోటి డోలు సప్పుడు చేసుకుంటా ఎదుర్కోలు చేసిర్రు. మంచిగా అందరి మెడలల్లా పూలదండలేసి మనిషికో పువ్వు చేతికిచ్చి మంగళారతులు పట్టి అలకు మంచిగా స్వాగతం చెప్పిండ్రు. అటెంకాలను కుర్చీలో కూసోబెట్టి తాంబాలల్లా కాళ్ళు పెట్టించి మంచిగా కొత్త చెంబుల నీళ్లు తెచ్చి వాళ్ళ పాదరా విందాలను కడిగిండ్రు. తుడుచుకోమని తెల్ల తువాలు వాళ్ళ చేతికిస్తే మంచిగా తడి లేకుండా తుడుచుకున్నారు. కాకుంటే కాళ్ళు కడిగిన వాళ్ళు తువ్వాలతోటి తుడిస్తే కూడా బాగుండు అనిపించిందట చూసినోళ్ళకు. అగో కొందరేమో మన తెలుగు సంప్రదాయ బట్టలైన లంగావోణీలు వేసుకొని మంచిగా నుదుటి మీద బొట్టు పెట్టుకొని కాళ్లకు గజ్జల పట్టీలు పెట్టుకొని కొప్పుల పూలు పెట్టుకొని కుందన బొమ్మ లెక్క ఎంత ముద్దుగా నడుచుకుంటూ వస్తున్నారో చూడుర్రి. ఇక దిగినాక రామప్ప హరిత హోటల్ కాడ బతుకమ్మలు పెడితే సౌండ్ సిస్టంలో పాటలు కాకుండా రామ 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 ఉయ్యాలో రామణ శ్రీరామ ఉయ్యాలో అని మంచిగా బతుకమ్మ పాటలు పాడుకుంటా బతుకమ్మలాడిర్రు అందగత్తెలంతా. ఈ తీర్ల అతిథులకు వచ్చిన సుందరాంగులకు మర్యాదలకు లోటు లేకుండా మస్తు గరుచుకుంటున్నది సర్కారు. అగో వాళ్ళకట్లా welcome చెప్పిండ్రా. మామూలుగా ముఖ్యమంత్రులు మంత్రులు వస్తున్నారంటేనే రోడ్ల పొంటి సుద్ద పోస్తారు, మోరీలు సాపు చేపిస్తారు, ఆఫీస్ల నూడ్చి తుడిపిస్తారు. వానలు వరదలు వచ్చినప్పుడు పోతే పెండ్లి రిసెప్షన్కు స్టేజీలు వేసినట్టు ముద్దుగా స్టేజీలేసి టెంట్లేసి ఫోటో ఎగ్జిబిషన్లు కూడా పెడతారు. అన్నీ తెలిసి లోకల్ ఉండే వీళ్ళు పోతేనే గట్ల షోప్ టాపులు చేస్తారు. అసోంటిది దునియా దేశాల నుంచి సుందరీమణులు వస్తున్నారంటే ఇంకెట్లా ఏర్పాట్లు చేస్తారు? అరటి చెట్ల మీద గేలలు, ఫుట్పాత్ మీద టేలలు కూడా కనిపించకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసిర్రు వరంగల్ ఆఫీసర్లు.
అందాల పోటీల కోసమని తెలంగాణకు వచ్చిర్రు కదా దునియా దేశాల అందగత్తెలు. అగో వాళ్ళందరికీ మన తాన కట్టుబొట్టు ఎట్లుంటది, మన దేవుళ్ళు ఎట్లుంటాయి, మన గుళ్ళు ఎట్లుంటాయి, మన ఆచారాలు ఎట్లుంటాయి, మన తిండేంది, మన తికానేంది, మన మాట ఏంది అన్నది, మన టూరిస్టుల జాగలేంది అన్నది ఆని దగ్గరుండి చూయిస్తున్నది తెలంగాణ సర్కారు. మరి పనివాడ ఇంత దూరం విమానాలు ఎక్కొచ్చిన వాళ్లకు రామప్ప వేయి స్తంభాల గుడి చూయించకుంటే ఎట్లా అని అందగత్తెలందరినీ ఏసీ బస్ ఎక్కించి ఆడికి పట్టుకపోతున్నది మన సర్కారు.
ఇంటికి చుట్టం వస్తేనే ఇల్లు నూడిచి కుర్చీల మీద పడేసిన బట్టలు మడత పెట్టి సెల్పులలో నీట్గా చదురుకుంటామే. అసొంటిది విశ్వసుందరీమణులు మన వీధులలోకి వస్తుంటే సాదాసీదా ఉంటే నడుస్తాది. అబ్బో తెలంగాణ ఏంది గిట్లున్నది అనుకోరా. అందుకే వరంగల్ ట్రై సిటీస్లో ఫుట్పాత్ల మీద ఉన్న టేలాలు, ఫుడ్ స్టాల్స్ అన్నిటినీ బుల్డోజర్ పట్టుకొని పోయి పొతం పెట్టిర్రు మున్సిపాలిటీ వాళ్ళు. సామాన్లున్నాయి సారు, ఊరగల పైసలు పెట్టి స్టాళ్ళు కొన్నాం సారు, జర సైసూరి సామాన్లు తీసుకుంటామన్నా ఇనుడే లేదు. బుల్డోజర్లతోటి తొక్కి పడేసి డ్యూటీల సిన్సియారిటీని బుల్డోజర్ ఎక్కిచ్చిర్రు ఇక మున్సిపాలిటీ వాళ్ళు. ఎవలో అందగత్తెలు వస్తున్నారని వాళ్ళ కళ్ళకు ఇంపుగా కనిపించేటందుకు మేము కంపుకున్నాం, మా కడుపులు కొట్టి వాళ్ళ ఎత్తుమడిమ చెప్పులకు మడుగులు ఒత్తుతారు అని బాధితులు గుస్సా కాబట్టిర్రు. గన్పూర్ రాజన్న, వినయ్ భాస్కర్ అన్నలు అయితే వీధులలోకి వచ్చి నిరసన చేసిర్రు. అందగత్తెలంటే ఏమన్నా స్వర్గం నుంచి ఊడిపడ్డారా? అలా దేశంలల్లా ఫుట్పాత్ల మీద ఫుడ్ స్టాల్ ఉండయా? ఏందో పెండ్లోడొచ్చి పెరట్ల దిగినట్టు ఫుట్పాత్ల మీద దందా చేసుకునేటోళ్ళ కడుపు కొడతారా వాళ్ళు వస్తున్నారని మండిపడుతున్నారు. ఇంకో దిక్కు అందగత్తెలు వస్తే వాళ్ళ బండ్లకు ఏడ అడ్డం పడతారా అని పోలీసు వాళ్ళు ముందు జాగ్రత్త కొద్దీ కార్ పార్టీ లీడర్లను కాలు బయట పెట్టకుండా అరెస్టులు చేస్తున్నారు. చూడుర్రి, అందగత్తెలు వచ్చిరని కుక్కలు పడుతుర్రు, కోతులు పడుతుర్రు, వాళ్ళు వచ్చిరని రోడ్లు ఉడుస్తుర్రు, వాళ్ళు వచ్చిరని ఫుట్పాతులు సాఫ్ చేస్తుర్రు, వాళ్ళు వచ్చిరని ట్రాఫిక్లు ఆపుతుర్రు, వాళ్ళు వచ్చిరని షాపులు బంద్ చేపిస్తుర్రు, ఇక వాళ్ళు వచ్చిరని అరెస్టులు చేపిస్తుర్రు, వాళ్ళు వచ్చిరని రోడ్లకు రంగులేసి లైట్లు పెట్టి జిగేలు అనిపిస్తుర్రు. అతిథి దేవోభవ అన్నదానికి షటాకు తగ్గకుండా అవల్దారుగా అరుచుకుంటున్నారు కదా మన తెలంగాణ సర్కారోళ్ళు అని మురుస్తున్నారటిగా అందాల పోటీలను చూసి జబ్బలు జరుస్తున్న తెలంగాణ పబ్లిక్.
గోటి చుట్టూ రోకటి పోటు లెక్క అయిపోయి కదా రైతుల పరిస్థితి. రెండు రాష్ట్రాల చెడగొట్టు వానలతోటి చేతికచ్చిందనుకున్న పంట అంతా కన్నీళ్ల పాలు చేసింది. వడగండ్ల వానలతోటి రైతుల కండ్లు గండ్లు తెంచుకున్న కాలువలైతున్నాయి. రైతే రాజు అని సభల మీద చెప్పేటోళ్ళు సడక్ల మీదకి రైతులు వచ్చినా పట్టించుకునేటోళ్ళు లేకుంటారు ఇప్పుడు.
ఏం గోసొచ్చి కాలవడే రైతులకు. ఇక చేతికి వచ్చింది అనుకున్న పంట అంతా చెడగొట్టు వానలతోటి ఆగమైంది కదా. కళ్ళంలో వడ్లు వడగండ్ల పాలై కొందరు, కాంటకేసిన వడ్లు కళ్ళ ముంగడ తడిచిపోయి కన్నీళ్లు ఇంకిపోయేటట్టు ఏడుస్తున్నోళ్ళు ఇంకొందరు.
ఇదంతా ఎప్పుడు పోదు ఎప్పుడు
మట్టి కొట్టుకుపోయింది అన్న, మట్టి కొట్టకపోయింది. కుప్ప రాసి వేసుకొని రోజుకు ఆరు బత్తాలు కట్టుకొని.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ కాడ తడిసిన వడ్లను కొనాలని రైతులు ఇట్లా ధర్నా దిగిర్రు. ఎన్నడో వడ్ల కొనుగోలు కేంద్రంలోకి వడ్లను తెస్తే కొనకుండా ఆలస్యం చేసి మమ్మల్ని ఆగం పట్టి ఇచ్చిరని ఆవేదన పడ్డారు. తడిసిన వడ్లను కొని మమ్మల్ని ఆదుకోవాలని డిమాండ్ చేసిర్రు.
తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా ప్రభుత్వం కొనుగోలు చేయాలి, రైతులను ఆదుకోవాలి.
ఇక ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పుల్లయ్య బంజార్ కాడుండే బొల్లం రామయ్య చంద్రకళ అనే రైతు దంపతుల ఆవేదన చూస్తే కడుపు తరుక్కపోతున్నదని మాజీ మంత్రి హరీష్ రావు సారు సోషల్ మీడియాలో వీడియో పెట్టిండు. కరెంటు కష్టాలను ఎదుర్కొని పద్దెనిమిది ఎకరాలు కౌలు పట్టి చేత చేస్తే పాడువానొచ్చి నోటికాడ బుక్క ఎత్తగొట్టిందని గొటగొట ఏడవ పట్టింది రైతు చంద్రకళమ్మ.
ఇదంతా ఎప్పుడు పోదు ఎప్పుడు.
మట్టి కొట్టుకుపోయింది అన్న, మట్టి కొట్టకపోయింది. కుప్ప రాసి వేసుకొని రోజుకు ఆరు పట్టాలు కట్టుకొని.
చంద్రకళమ్మ శోకం చూసి హరీష్ సార్కు కలుక్కుమన్నది. సర్కారు నష్టపోయిన రైతులకు పాయమాలు కట్టించి ఆదుకోవాలని డిమాండ్ చేసిండు. ఇటు పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో రైతుల పరిస్థితి ఇది. అంగట్లకు తెచ్చిన వడ్లు కుప్ప వస్తే వానకు తడిసి మొలకలు వచ్చిన పరిస్థితి పాడైంది. అటు పూసాల దిక్కు కూడా రైతులు తడిసిన వడ్లను చూసి ఒలవలమంటున్నారు. ఇక ములుగు జిల్లాలనైతే చెప్పవశమే లేదు. వడ్లు కొనకుండా ఆలస్యం చేసి మమ్మల్ని రెండు దిక్కుల ముంచిరని రైతులు కళ్ళ నీళ్లు తీస్తున్నారు. వడ్లు కొనకుండా తాత్పారం చేసి గోతిలో పడేసిరని రైతులు గోడెలా పోసుకుంటున్నారు. ఇక ఇట్లా తెలంగాణ అంతటా చాలా జాగాలల్లో ఇదే పరిస్థితి ఉన్నది రైతులది. ఇక తడిసిన వడ్లు కొన్ని అయితే కొన్ని జాగాలల్లో కూడా అడ్డికి పావుషేరు కటింగే పెడుతున్నారట. రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడితే కడుపు కొడుతున్నారని కన్నీళ్లు గారుస్తున్నారు రైతులు. మరి సర్కారు తడిసిన వడ్లు కొనేటందుకు కొర్రీలు లేకుండా కొంటే రైతులకు ఏమన్నా మేలైతుంది. మా కష్టాలు చూసి సర్కారు కనికరించాలని ఆశతోటి ఎదురు చూస్తున్నారు రైతులు. మరి చూడాలి ఏమవుతుందో ఇక.
కొందరు ఆర్టీసీ డ్రైవర్లు కండక్టర్లు బస్సును ఏడాపమంటే ఆడ షీదర పడకుండా ఆపుతారు. ఇంకొందరు ఉంటారు పంజగుట్ట కాడ ఆపమంటే బేగంపేట కాడి పోయి ఆపుతారు. నేను ఉల్టా మళ్ళీ రావాలనా, ఒక్కడుగు ఆపరాదంటే మీరేనన్నా వర్రి మాకేంది అని ఆపనే ఆపరు కొంతమంది. అట్లా కొందరు ఉంటే బస్టాండ్ ఓ కాడుంటే బస్సులు ఇంకో కాడ ఆపుతుంటారు ఇంకొంతమంది. నెరీ ఫ్రీ బస్ వచ్చిన కాడ నుంచి అయితే బస్ స్టాండ్లలో బస్సులు ఆపడే బంద్ చేసిర్రు కొంతమంది డ్రైవర్లు. ఆడోళ్ళని చూస్తేనే షీదరైతున్నారు. ఓ బస్ డ్రైవర్ గట్నే చేస్తే ప్యాసింజర్ ఏం కథ చేసిండో చూసిరా పోర్రి. అగో బస్సు కడ్డం రోడ్డు మీద కూసున్నాడు చూస్తున్నారా? బస్సులను కదలనీయనే కదలనీయా అని బస్సు కడ్డం కూసున్నాడు గీ బయ్య. ముచ్చట ఏందంటే రాజన్న సిరిసిల్ల జిల్లాల పాత బస్టాండు కొత్త బస్టాండ్ అని రెండు బస్టాండ్లు ఉన్నాయి. ఈ ఆర్టీసీ బస్సు కొత్త బస్టాండుకు పోదు, అంబేద్కర్ చౌరస్తాలనే దిగాలి అందరూ అని చెప్పిండట డ్రైవరు. అగో గట్లెట్లుంటది, ఇది ఆర్టీసీ బస్సే కదా, బస్టాండ్కి ఎందుకు పోదని బయసు పెట్టుకుంటే గవన్నీ మాకు చెప్పకువే, నువ్వు దిగు ఫస్ట్ దిగు అని కండక్టరు డ్రైవర్ ఇద్దరు కలిసి మస్తు షీదరైనరట. అరే అర్ధమరాత్రి భార్య పిల్లలతోటి ఎటు కాకుండా నడిమిట్ల దించితే నేను ఎట్లా పోయేది? ఈ నుంచి కొత్త బస్టాండ్కు ఆటోలు కూడా చక్కగా దొరకవు. పిల్లగాన్లను సామాన్లను పట్టుకొని ఎట్లా పోతారు? బస్సులు పోయేతందు కాదా బస్టాండ్ ఉన్నది? మీరు ఆగిందే బస్టాండ్ అనేటందుకు ఇదేమన్నా ప్రైవేట్ బస్సా, ఆర్టీసీ బస్సే కదా అని డ్రైవర్ను నిలదీస్తే, అరే మా పంత నమ్మలకుండా దిగిపోవయ్యా అని చెప్తే బీపీ లేచి చక్కగా బస్సు కదలకుండా ముంగట కూర్చొని నిరసనకు దిగిండు గి భయ్యా.
అక్కడ లేడీస్ ఉన్నారు, మా పిల్లలు ఉంటారు, ఎట్లా నడుచుకుంటూ పోతారు? ఇంకొక అర్ధగంట అయితే ఆటోలు ఉండే ఏముండయి, ఆటోలు ఉండయి ఏముండయి. బస్ స్టాండ్కి రమ్మంటే రాదు. సిరిసిల్ల బస్ స్టాండ్ ఎందుకుంది? అది గవర్నమెంట్ బస్ స్టాప్ కాదు, అది గవర్నమెంట్ బస్ స్టాపా కాదా అది? ఆర్టీసీ బస్ స్టాండ్కి బస్సులు ఎందుకు రావు?
ట్రాఫిక్ బాగా జామ్ అయ్యే వరకు పోలీసు వాళ్ళు వచ్చిర్రు. అట్లా కాదు బ్రదర్ అని నచ్చ చెప్పి పక్కకు తీసుకుపోయిర్రు. ఇక ట్రాఫిక్ ను కూడా క్లియర్ చేసిండ్రు. సిరిసిల్లలో పాత బస్టాండ్ ఎటు కాకుంటున్నదనే కొత్త బస్టాండ్ కట్టిండ్రు. మరి బస్సులు పురాగా బస్టాండ్లో పోకుండా బరువైనట్టు చౌరస్తాలనే దించిపోతే ఎట్లా అని పబ్లిక్ కూడా అన్నకు సపోర్ట్ ఇచ్చిండ్రు. ఇక ఈ ముచ్చట మీద సిరిసిల్ల ఆర్టీసోళ్ళు ఏమంటారో చూడాలి. శానా మట్టుకు ఊర్లల్లా పాలోళ్ళతోటి పంచాదులే ఉంటాయి. ఇక పక్క పొంటే ఉండే పాలోళ్ళ వాకిట్లకు మన కోడో మేకనో పోతే పెద్ద లొల్లి పంచాదులే అవుతుంటాయి. మీ దరిద్రపు కోడి మా వాకిట్లకచ్చి పొక్కిలి చేసిందని కోడి మీద పెట్టి పాలోళ్ళని తిడుతుంటారు. ఏదన్నా చెత్త కాగితం వాకిట్ల గొట్టుకొచ్చిందని మరుగున పెట్టి సాపిస్తుంటారు. అగో ఒక్కటే ఇంటి పేరు మోసే పాలోళ్ళ నడిమిట్లనే గంత దుష్మన్ ఉంటది. అసోంటిది పాలిదేశ పోళ్లకు మనకు ఇంకెట్లా పోరుంటది చెప్పుర్రి. మన సైనికులు వాళ్ళకు చిక్కినా వాళ్ళ సైనికులు మనకు చిక్కినా ఇడిపిచ్చుడైతే పెద్ద జంజాటమే అవుతుంటది. అయినా విపత్కర పరిస్థితులలో కూడా మన బిఎస్ఎఫ్ జవాన్కు కాలుకు ముళ్ళు కూడా గుచ్చకుండా వాపస్ పట్టుకొచ్చిర్రు మనోళ్ళు.
కానకుంట పోయి పాకిస్తాన్ బార్డర్ క్రాస్ చేసిన బీఎస్ఎఫ్ జవాను పూర్ణం కుమార్ షాను ఎట్లా తీసుకపోయారో అట్లా వాపసు పంపిరు పాకిస్తాన్ వాళ్ళు. ఇరవై ఒక్క రోజులు పాకిస్తాన్ వాళ్ళ దగ్గరనే ఉన్నాడు. మన మిలిటరీ పెద్ద ఆఫీసర్లు పాకిస్తాన్ మిలిటరీ పెద్ద ఆఫీసర్లతోటి మాట్లాడి జవాను పూర్ణం షాను సేఫ్గా ఇంటికి తీసుకొచ్చారు. పంజాబ్ కాడున్న ఫిరోజ్పూర్ కాడ నూట ఎనభై రెండవ బెటాలియన్లో పనిచేసే ఈ పూర్ణం అన్న పోయిన నెల ఇరవై మూడు తారీఖు నాడు కానకుంట పోయి బార్డర్ క్రాస్ చేసి పాకిస్తాన్ జాగలకు పోయిండు. ఇక పాకిస్తాన్ రేంజర్లు దొరకబట్టి వాళ్ళ జైలు వేసిర్రు. మా బార్డర్లకు వచ్చిన భారత జవాన్ను అరెస్ట్ చేసినామని పాకిస్తాన్ వాళ్ళు మనకు మతలావు పంపిరు. ఈ ఇరవై ఒక్క రోజుల సంధి మన మిలిటరీ పెద్ద ఆఫీసర్లు పాకిస్తాన్ ఆఫీసర్లతోటి కోషిష్ చేసి మావోనికి ఏం కాకుండా వాపసు పంపితేనే మంచిది, లేదంటే మర్యాద దక్కదన్నట్టు మాట ముచ్చట మాట్లాడిరు. కాగితాలు కమ్మలేమని ఉంటే అన్ని సరి చేసుకొని నిన్న పొద్దుగాల అటారి బార్డర్ కాడ మన జవాన్ను ఇండియాకి అప్పచెప్పిర్రు. దీంతో ఇరవై ఒక్క రోజుల సంధి కంటికి కడవగట్టుకొని ఏడుస్తున్న జవాన్ ఇంటోళ్లకు పట్టరాని సంతోషం అనిపించిందిగా. ఒలవల ఏడ్చుకుంటేనే మిఠాయిలు తినిపించుకున్నారు. ఎట్లయితేంది పాటరు, మొత్తానికైతే మన జవాన్ మన ఇంటికి తిరిగి వచ్చిండు, అదే చాలు.
तो आज इंतजार की घड़ी खत्म हुई और वतन वापसी हुई। हम लोगों के लिए आज बहुत ही खुशी की खबर है कि घर का लड़का घर आया।
ఇంతకు ముందు వింగు కమాండరు అభినందన్ చిక్కినప్పుడు కూడా మనోళ్ళు మంచి మాట కొద్దే ఇడిపించుకొచ్చిర్రు.
సీతమ్మ వాకిట్ల సిరిమల్ల చెట్టు సినిమాల ప్రకాష్ రాజ్ సార్ చేసిన రేలంగి మావయ్య క్యారెక్టర్ గురించి తెలుసు కదా వల్ల. మనుషులు మంచోళ్ళురా, మనిషి అంటేనే మంచోడు. ఏమిచ్చానురా మీకు? ఆస్తులు ఇచ్చానా, ఇంకేమన్నా ఇచ్చానా? రెక్కలు ఇచ్చాను కదరా, పోయి పోరాడండిరా అని ఒక సామాన్యుడిగా ఏమివ్వగలనురా మనం ఈ సమాజానికి? ప్రేమతో కూడిన ఒక కుటుంబం తప్ప. దేవుడా, నియతిగా బతికే ఏ ఒక్కల్ని కూడా చిరునవ్వు నుంచి దూరం చేయకు తండ్రి, దూరం చేయకు అని ఇట్లా మొక్కుతాడు కదా. సేమ్ ట్రంప్ కాక రేలంగి మామయ్యకే తీసిపోతలేడు, సేమ్ గవే డైలాగులు చెప్తుండు.
సీతమ్మ వాకిట్ల సిరిమల్ల చెట్టు సినిమాల మంచితనంలో రేలంగి మామయ్యను మించిపోయిండు ట్రంప్ కాక.
మనిషి అంటేనే మంచోళ్ళు అంటున్నాడు. మీలో మీరు ఎందుకు ఫైటింగులు చేసుకుంటారు? పార్టీలు చేసుకోవాలి కానీ ఫైటింగులు చేసుకోవద్దు. యుద్ధం చేసుకుంటే ఏమొస్తుంది చెప్పురి, బిజినెస్ చేసుకుందాం రారి అని చెప్తున్నాడు. రెండు దేశాల లీడర్లు దావత్ పెట్టుకొని ఆన్నే పంచాయతీ తెంపుకోవాలి, సిట్టింగ్ వేసుకోవాలి, కలిసి కూర్చుంటే తెగని పంచాయతీ ఏముండదు అనుకుంటా సౌదీకి పోయి చిలక పలుకులు వలికిండు ట్రంప్ కాక. అణుయుద్ధం వస్తే లక్షల మంది జీవి పోయేది, వాళ్ళందరినీ నేనే కాపాడిన. అణుబాంబుల వ్యాపారం వద్దు, అందరికి ఆనందం పంచుదాం. ఇండియా పాకిస్తాన్ అంటేనే మంచి, అక్కడ ఉన్నోళ్ళు మంచి లీడర్లు, తెలివైన లీడర్లు, అందుకే ఇవాళ యుద్ధం అయిపోయింది అనుకుంటా రేలంగి మావయ్య సూట్ వేసుకొని ఇంగ్లీష్లో మాట్లాడితే ఎట్లుంటుందో సేమ్ అట్లనే చెప్పుకోవచ్చిండు. అయితే ఆ రేలంగి మావయ్య ఏమో నిస్వార్థంగా మనిషి అంటేనే మంచి అని కోరుకునే రకం, కానీ ఈ వాషింగ్టన్ మావయ్య ఏమో ఇది వ్యాపారం అనే రకం. ఎంతసేపు యుద్ధం ఆపిచ్చినా అని పాల్సార్ లెక్క చెప్పుకుంటుండు కానీ యుద్ధం వచ్చేటట్టు చేసిన పాకిస్తాన్కు బుద్ధి చెప్తా అని మాత్రం అంటలేడు. ఇండియా శక్తివంతమైన దేశం అనుడు కరెక్ట్ మాటనే, పాకిస్తాన్ కూడా శక్తివంతమైన దేశం అని ఇద్దరిని ఒక్క జతన కట్టుడేంది, మన కాలిగొట్టుకున్న చిరున్నది ఆ దేశానికని ట్రంప్ మావయ్య మాటలిన్నా ఇండియన్లు కూడా కొంత ఫీల్ అవుతున్నారు. ముసలోడే గాని యుద్ధం ఆపిన మహానుభావుడని ఇంకొందరు ఇట్లా తీరు తీరులా కామెంట్లు చేస్తున్నారు ఇక ట్రంప్ మాటలిన్న నెటిజన్లు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.